హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి వీకెండ్ వ్లాగ్ అండి. ఇక్కడ వచ్చేసి మా అమ్మాయికి బ్యాడ్మింటన్ టోర్నమెంట్ జరుగుతుంది. మ్యాక్సిమం ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి టోర్నమెంట్ లాగా అయితే కండక్ట్ చేస్తుంటారు. కొంచెం పిల్లలకు కూడా వాళ్ళు ఏం ప్రాక్టీస్ చేశారు, ఏం నేర్చుకున్నారు అన్నది కొంచెం ప్రాక్టీస్ లాగా ఉంటుంది కదా. సో చిన్న ఎంకరేజ్మెంట్ లాగా గెలిచిన వాళ్ళకి మొమెంటోస్ ఇవ్వటం అట్లా. ఇక్కడైతే టోర్నమెంట్ జరుగుతుంది. జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. సింగిల్స్ అయితే తనేం విన్ అవ్వలేదండి, సింగిల్స్లో అయితే ఓడిపోయింది. డబల్స్లో అయితే వాళ్ళ టీము రన్నర్ అప్ ప్లేస్లో అయితే ఉంది. బాగుంటుందండి, కొంచెం అట్లీస్ట్ వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ లాగా అన్నా ఉంటుంది ఏదైనా స్పోర్ట్ ఆడుతున్నారు అంటే. ప్లస్ ఎప్పుడన్నా మీరు అబ్జర్వ్ చేస్తే స్పోర్ట్స్ నేర్చుకునే వాళ్ళకి, అంటే దాన్ని ఒక కమిట్మెంట్ లాగా తీసుకొని నేర్చుకునే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి ఫోకస్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటారు. డే అంతా కూడా కూర్చొని అట్లానే ఉంటారు కదా స్కూల్లో అయినా, కొంచెం కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ లాగా కూడా ఉంటుంది హెల్తీగా ఉండటానికనైతే. తన ఇంట్రెస్ట్ కొద్ది అయితే నేను ఎంకరేజ్ చేస్తూనే ఉంటాను వాళ్ళని, వాళ్ళకి నచ్చిన స్పోర్ట్స్లో. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్లో చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ అండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వీడియో చూస్తున్నారు అంటే thank you so much అండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, వీడియో చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియోనైతే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. డెఫినెట్గా మీరు ఇచ్చే లైక్ వల్ల అయితే నాకు ఇంకొంచెం బూస్టప్ లాగా ఉంటుంది ఇంకా వీడియోస్ చేయటానికి. మన వీడియోస్ అన్నీ కూడా ఎవ్రీ 2 డేస్కి ఒకసారి మార్నింగ్ 11 o'clock అయితే వస్తాయండి ఆల్టర్నేట్ డేస్లో. ప్లీజ్ పక్కన సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ అనేది మీకు రీచ్ అవుతుంది. Thank you so much for watching అండి. ఇది యాక్చువల్గా వచ్చేసి సాటర్డే ఈవినింగ్, సాటర్డే రోజు ఉన్నాయి అండ్ సండే రోజు కూడా ఉన్నాయి. బట్ దీని సాటర్డే ఈవినింగ్ ఆడింది. సో నెక్స్ట్ యాజ్ యూజువల్గా ఇంక ఇంట్లో పేరెంట్స్ ఉన్నారు. దీని తర్వాత నార్మల్గా డిన్నరు అదంతా అయితే నేనేం షూట్ చేయలేదండి. నెక్స్ట్ సండే కదా, సండే అయితే కొంచెం లేట్గానే లేచాము. బ్రేక్ఫాస్ట్ అది ఫినిష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ లంచ్కి అయితే కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నాను.
I think బ్యాక్గ్రౌండ్లో ఏమైనా పిల్లల వాయిస్ వినిపిస్తుంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, కొంచెం వాళ్ళు ఆడుకుంటున్నారు. అప్పటికి నేను సపరేట్గానే రూమ్లో కూర్చొని చేస్తున్నాను వాయిస్ ఓవర్, బట్ అయితే కొంచెం వినిపిస్తాయి. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి అన్నం చేస్తున్నానండి. మొన్న లాస్ట్ వీక్ మణిద్వీప వర్ణన అది చేసుకున్నాం కదా, చాలా కొబ్బరికాయలు ఉన్నాయి. సో కొంచెం అట్లా చేసుకుందాంలే అనేసి సింపుల్గా నేను ఎలా చేస్తాను అని చూపిస్తాను. యాక్చువల్గా మనం కొబ్బరికాయలు అది కొట్టిన వెంటనే ఒక 1-2 అవర్స్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అది ఇంకా ఎన్ని డేస్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. యాక్చువల్గా నాకు ఒక లాస్ట్ టైం ఉన్న అపార్ట్మెంట్లో ఒక ఫ్రెండ్ చెప్పింది, నేను అదే టిప్ ఫాలో అవుతున్నా ఎన్ని ఇయర్స్ నుంచి. ఫ్రెష్గా ఉంటాయి అండ్ అది షెల్ నుంచి రిమూవ్ చేయటం కూడా ఈజీ అవుతుంది. చూడండి చాలా ఈజీగా అది మొత్తం కూడా కొంచెం సేపు ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత వాటర్లో వేసామనుకోండి, వాటర్లో వేసిన తర్వాత అయితే ఇట్లా రిమూవ్ చేయటం ఈజీ అయిపోతుంది. సో నేనైతే చూడండి ఈజీగా రిమూవ్ చేసుకుంటున్నా. యాక్చువల్గా వచ్చేసి నేను ఈ kobbari rice అనేది ఫస్ట్ టైము PG లో ఉన్నప్పుడు తిన్నాను. పీజీ నేను వచ్చేసి బొబ్బిలిలో చదువుకున్నాను. మా ఊరు నుంచి అరౌండ్ 14 అవర్స్ జర్నీ ఉంటుంది ఆ ఊరు. నేను పీజీ అక్కడ చేశాను. అక్కడ రూమ్లో ఉండేవాళ్ళం. ఫస్ట్ ఇయర్ వచ్చేసి అమ్మాయిలు నలుగురు ఉండేవాళ్ళం రూమ్లో. సెకండ్ ఇయర్ ఏమో ఇంకొక ఫ్రెండ్ కూడా యాడ్ అయింది. మేము అందరూ అమ్మాయిలమైనా కుక్ చేసుకునే వాళ్ళం కాదు. కుక్ చేయటానికి ఒక ఆవిడ పెట్టుకునే వాళ్ళం. బట్ అక్కడ ఫుడ్ అదైతే మాకు అస్సలు నచ్చేది కాదు. మిగతా నా ఫ్రెండ్స్ అందరూ కూడా లోకల్ వాళ్ళే, విజయనగరము, శ్రీకాకుళం మా దగ్గర వాళ్ళే. నేను ఒక్కదాన్ని అనమాట కృష్ణా నుంచి వచ్చింది. నాకు ఆ ఫుడ్ అస్సలు నచ్చేది కాదు. ఇంకెవరన్నా వచ్చారు కొంచెం ఆ ఆంటీ ఉంటుంది కదా, మా రూమ్మేట్ వాళ్ళ మదరు, ఫస్ట్ టైం ఆంటీ అనేది ఈ రైస్ తీసుకొచ్చారు. అప్పుడు ఎలా ఉండేదంటే ఏమన్నా వరద ప్రాంతంలో పులిహోర పొట్లాల కోసం ఎదురు చూస్తుంటారు కదా వరద బాధితులు, అలా ఉండేది మా పరిస్థితి. ఏదన్నా కొంచెం మంచి టేస్టీ ఫుడ్ కనిపించిందంటే ఇంకా అసలు ఎలా అంటే డైలీ కరెక్ట్గా సరిగా ఫుడ్ కూడా ఉండేది కాదు. కొంచెం అమౌంట్ పరంగా కూడా అంత ఎక్కువ ఎక్కువ పెట్టుకునే అలాగా ఉండేది కాదు. ప్లస్ అందరికీ కూడా, ప్లస్ దాంతోపాటు మంచిగా అక్కడ ఆ వంట కూడా మాకు పెద్ద నచ్చేది కాదు. ఇంకా అందుకే ఎవరన్నా ఇట్లా ఆంటీ వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొస్తా, వాళ్ళు లోకలే కాబట్టి ఏదైనా కుక్ చేసుకొని తీసుకొచ్చేవాళ్ళు. అలా తీసుకొస్తే మాత్రం ఇంకా ఫుల్ ఆ రోజు పండగే. లేదంటే ఎదురింటి ఆంటీ వాళ్ళు ఎప్పుడు పిలుస్తారు, పక్కింటి ఆంటీ ఏం పెడతారు అనేసి అయితే ఫుల్ వెయిట్ చేసేవాళ్ళం. యాక్చువల్గా అదొక 3-4 ఫ్యామిలీస్ ఉండే ఒక బ్రాహ్మణ్ కాలనీ అనమాట.
అక్కడ ఉండేవాళ్ళు. సో ఆంటీ వాళ్ళు ఇంకా మేము నలుగురమే సపరేట్గా ఉంటున్నాము అమ్మాయిలమని చెప్పేసి ఎవరు ఆ కాలనీలోనే ఇద్దరు ముగ్గురు ఆంటీ వాళ్ళు ఏం చేసినా ఇంటికి పిలిచి పెట్టేవాళ్ళు. ఇంకా అట్లా ఎవరన్నా ఏం పెడతారో ఎదురు చూసేవాళ్ళు. ప్లస్ నేను ఇంకా నాది లాంగ్ డిస్టెన్స్ కదా, సో 2 మంత్స్కి 3 మంత్స్కి ఒకసారి ఇంటికి నుంచి వచ్చినప్పుడైతే మొత్తం ఇంకా ఫుల్ ప్యాక్డ్, ఒక బ్యాగ్ నిండా అయితే బట్టలు ఉంటే ఇంకో బ్యాగ్ నిండా స్నాక్సే ఉండేవి. ఈ కారపూస అని, ఇంకా అదే మిఠాయి, ఏంటి పప్పు చెక్క, మీరు ఇక్కడ ఏమంటారు, పల్లి పట్టి ఉండగా ఇట్లా ఏదో ఒకటి ఫుల్ స్నాక్స్ పచ్చళ్ళు ఉండేవి. ఇంకా అర్ధరాత్రి 12, 1, 2 వరకు కూడా అవన్నీ ముందు పెట్టుకొని సీనియర్స్ని తిట్టుకుంటా, లెక్చరర్స్ని తిట్టుకుంటా ఫుల్ ఇంకా అవన్నీ అయిపోయిందాక 2 డేస్లోనే ఎంత పెద్ద బ్యాగ్ తీసుకొచ్చినా నేనైతే 2 డేస్లోనే ఫినిష్ అయిపోయేది. ఆ రోజులు ఇంకా ఫుల్ హ్యాపీ. కాలేజ్ డేస్ అన్నీ కూడా నేను హ్యాపీగా ఎంజాయ్ చేశాను ప్రతిదీ. బట్ PG లైఫ్ అయితే అల్టిమేట్ అండి. ఈవెన్ ఇప్పుడు చెప్తున్నా కూడా మంచి స్మైల్ అయితే వస్తుంది ఫేస్ మీద. అప్పుడు ఫస్ట్ టైం టేస్ట్ చూశాను కొబ్బరి అన్నం, చాలా చాలా బాగుంది. ఆ ఆంటీ చేసిన టేస్ట్ అయితే ఎప్పటికీ మర్చిపోలేను. ఇక్కడైతే నేను మొత్తం కొబ్బరి మొత్తం సపరేట్ చేసేసుకొని దాన్ని మిక్సీ వేసేసుకొని నేనైతే పాలు సపరేట్ చేసుకున్నానండి. మొత్తం మనము స్టెయినర్లో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మనం ఏదైనా కర్చీఫ్లో పెట్టేసి గట్టిగా పిండేసినా కూడా పాలు సపరేట్ అయిపోతాయి. అలా సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇట్లా బాండీ పెట్టేసుకొని కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే రైస్ ఇట్లాంటి రైస్ ఐటమ్స్కి బాగుంటుందని నెయ్యి వేసుకున్న తర్వాత ఇట్లా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అలా బిర్యానీ స్పైసెస్లో అన్నీ యాడ్ చేసుకొని ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. మనం ఈ కొబ్బరి అన్నం అనేది నార్మల్ బగారా రైస్ లాగైనా చేయొచ్చు, లైక్ ఏమి వేయకుండా, అంటే పచ్చిమిర్చి ఆనియన్ ఒక్కటి వేసైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా కంప్లీట్ వెజిటేబుల్స్ వేసైనా చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మంచివే కదా అని అయితే నేను ఇప్పుడు వెజిటేబుల్స్ వేసి వెజ్ పులావ్ చేసుకుంటావు కదా అలా అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ కుక్కర్కి యూజ్ చేస్తాం కదా అన్నం బౌలు అదండి. కుక్కర్ కొత్తదే, బట్ ఎప్పుడో 2-3 ఇయర్స్ బ్యాక్ ఇట్లా పైన పెట్టుకుంటాం కదా పైన షెల్ఫ్స్లో, ఆ షెల్ఫ్ నుంచి తీస్తుంటే కింద పడింది. 2 times 3 times repair, 2 times repair చేయించాము కానీ సరిగా అయితే వర్క్ అవ్వట్లా. ఇంకొకసారి అవి రిపేర్ వచ్చాయి అంటే అది పడేయటమే కదా. ఇంకా కుక్కర్ అయితే అది పక్కన పెట్టేసి దానిలో ఉన్న బౌల్స్ అయితే చూడండి కొత్తగానే ఉన్నాయి కదా. సో ఇంక ఇదైతే స్టవ్ మీద పెట్టేసినా ఏం కాదు కదా అనేసి అయితే ఇంకా ఇదైతే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. నార్మల్గా అయితే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్కి యూజ్ చేసేవి ఇలా స్టవ్ మీద పెట్టకండి, మళ్ళీ అవి ఎక్కువ రోజులైతే ఉండవు, పాడైపోతాయి, కుక్కర్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగిన తర్వాత అయితే ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటున్నాను. క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి అండ్ ఆలు వేసుకున్నాను. అన్నీ కూడా ఒకటే షేప్లో అయితే కట్ చేసుకోండి, బాగుంటుంది చూడటానికి కూడా. అండ్ నా వాయిస్ కొంచెం చెప్పాను కదండి లాస్ట్ వ్లాగ్లోనే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది అనేసి, కొంచెం లౌడ్గా మాట్లాడాలంటే కొంచెం పెయిన్ లాగా వస్తుంది, గీరలాగా వస్తుంది, అందుకే స్లోగా చెప్తున్నాను వాయిస్ ఓవరు, ఓకేనా. సో ఇక్కడైతే ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ అయితే బాగా నెయ్యిలో అయితే బాగా వేగనివ్వండి. ఇవన్నీ కూడా కొంచెం హాఫ్ వరకు అయితే కుక్ అయితే బాగుంటుంది. సో చెప్పానంటే కాలేజ్ లైఫ్ ఏదైనా బాగుంటుంది, బట్ PG లైఫ్ అయితే చాలా మంచి ఫ్రెండ్స్ని అయితే ఇచ్చింది. బాండింగ్ అయితే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. లైఫ్లో అప్పటి వరకు ఫుల్ హ్యాపీనెస్గా ఉన్న లైఫ్ అనేది అప్పుడే కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేసింది అయితే డెఫినెట్గా అప్పుడే. ఎందుకంటే నేను ఆ ఇయర్లోనే, నేను PG జాయిన్ అయిన ఆ ఇయర్లోనే మా పెద్దనాన్న చనిపోయారు. నేను కాలేజ్ స్టార్ట్ అయిన 2-3 మంత్స్కే ఆయన చనిపోయారు. సో ఆ టైం కానివ్వండి, ఆ 2 years period మొత్తం కూడా నా ఫ్రెండ్స్ నాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు. బాగా నైట్ ఎందుకు కూర్చొని సీనియర్స్ని తిట్టుకునే వాళ్ళమంటే ఫుల్ ర్యాగింగ్ చేసేవాళ్ళు, నన్ను కొంచెం తక్కువే చేసేవాళ్ళు. నేను లాంగ్ డిస్టెన్స్ చాలా దూరం నుంచి వచ్చానని. బట్ నా ఫ్రెండ్స్ అయితే ఫుల్ ర్యాగ్ చేసేవాళ్ళు. అందుకని వాళ్ళు కూడా కూర్చొని అర్ధరాత్రి వరకు కూర్చొని అవి తినుకుంటా తిట్టుకుంటా ఉండేవాళ్ళము. పచ్చళ్ళు అయితే ఇంకా ఫుల్ మనీ అంటే స్పైసీగా ఉంటాయి కదా ఫుల్గా. ఇంకా నేను ఏ పచ్చడి తీసుకెళ్ళినా 2 డేస్కి 3 డేస్కే ఖతమైపోయేది. ఇంక మొత్తం బాగుంది హరీషా, బాగుంది హరీషా అనేసి మా ఫ్రెండ్స్, I think నాకు తెలిసి నా ఫ్రెండ్స్ వింటూనే ఉంటారు ఇప్పుడు. ఆడియో వింటే అయితే డెఫినెట్గా అయితే నవ్వుకుంటారు. మేము కాల్ చేసుకున్న ప్రతిసారి ఒక 10 టైమ్స్లో అట్లీస్ట్ ఒక 3-4 టైమ్స్ అయినా విషయాలన్నీ మాట్లాడుకుంటాము. వచ్చిన ప్రతి సినిమా వదిలిపెట్టకుండా చూసేవాళ్ళము. అది బొబ్బిలి అంటే పెద్ద సిటీ ఏం కాదు అప్పుడైతే, 2005లో నేను PG చేసింది. పెద్ద టౌన్ సిటీ ఏం కాదు కాబట్టి చిన్న టౌనే కదా. ఉన్న ప్రతి మూవీ అయితే వదిలిపెట్టకుండా చూసేవాళ్ళం. ఎక్కడ చూసినా రోడ్ల మీద మేమే కనిపించేవాళ్ళం సీనియర్స్కి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కాలేజ్లో అడిగేవాళ్ళు, నిన్న ఈవినింగ్ అక్కడ కనిపించారు, ఇక్కడ కనిపించారు అనేసి. ఫుల్ సిటీ అంతా ఫుల్ తిరిగేవాళ్ళం.
ఆ 2 years period మొత్తం నా ఫ్రెండ్స్ ఫుల్ సపోర్ట్ నాకు మంచిగా ఉండేది. బాగా అనిపిస్తుంది. ఇంకా ఆ ఫ్రెండ్షిప్ అయితే ఎప్పటికీ స్టిల్ అలానే కంటిన్యూ అవుతుంది. మేము రూమ్మేట్స్ ఐదుగురం కూడా, ఒక అమ్మాయి అయితే యూఎస్లో ఉంటుంది. బట్ రిమైనింగ్ అందరికీ డైలీ ఏం కాల్ చేసుకోము, ప్రతిరోజు ఏం జరుగుతుంది అట్లీస్ట్ వీక్లీ వన్స్ కూడా ఏం కాల్ చేసుకోము. బట్ అందరి విషయాలు మాత్రం అందరికీ తెలుస్తాయి. మంచిగా ఎప్పుడు అయితే అట్లా కమ్యూనికేట్ అవుతూనే ఉంటాం అందరం కూడా. ఇక్కడైతే నేను మొత్తం అవి వేగిన తర్వాత మనం ఏమైతే వెజిటేబుల్స్ వేసుకున్నామో అవి కొంచెం కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ రైస్ వేసుకున్నాను. నేను ఇక్కడ బిర్యానీ రైస్ ఉంటుంది కదా, సో బిర్యానీ రైస్ వేసుకున్నాను. అవైతే ఒక 10 minutes ముందే నానబెట్టుకున్నానండి. మరీ హాఫ్ అన్ అవర్ 1 hour ఏం నానబెట్టలేదు. ఒక 10 minutes వాటర్లో నానబెట్టేసి అవి కూడా వేసేసుకొని కొంచెం అయితే ఇవి నెయ్యిలో ఫ్రై అయితే బాగుంటుందండి రైస్. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం అయితే ఆ ఫ్లేవర్స్ ఏవైతే ఉన్నాయో అవంతా కూడా రైస్కి పట్టేలాగా అయితే చూసుకోండి. సో ఇంట్లో అమ్మ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు వచ్చి కూడా 1 వీక్ అవుతుంది. సో ఎక్కడికన్నా వెళ్దాంలే అనేసి మేము కూడా చాలా డేస్ నుంచి అయితే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. బట్ కొంచెం వీకెండ్స్లో రష్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది ఉంటున్నారు అని చెప్తున్నారని వీకెండ్స్ వెళ్ళటం లేదు. వీక్ డేస్ అంటేనేమో ఆబ్వియస్గా వాళ్ళకి ఆఫీసు స్కూల్ ఉంటుంది కాబట్టి కుదరటం లేదు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా చూస్తారు అని చెప్పేసి సో లంచ్ చేసేసి అయితే కొంచెం ఎర్లీగా లంచ్ చేసేసి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్దాంలే అనేసి, ఇంకెలాగో టెంపుల్కి వెళ్తున్నాం కదా నాన్ వెజ్ ఎందుకులే అని చెప్పేసి అయితే నాన్ వెజ్ తెచ్చుకోలేదు. ఇంకా కొబ్బరి అన్నం చేసుకుందాంలే అని చెప్పేసి జస్ట్ వెజ్ ఐటమే చేసుకుంటున్నాము. సో ఇక్కడ ఇవన్నీ కొంచెం రైస్ అయితే కొంచెం అవంతా వేగిన తర్వాత మనం దీనికైతే వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, మీకు కావాలంటే క్యాబేజ్ కానీ ఇంకేమైనా మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. బట్ నేను ఇంక ఇంతవరకు సరిపోతాయి, టమాటా కూడా వేయలేదు నేను, ఇంతవరకు వేసుకున్నాను. లేదు అంటే మీకు ఇంకా కావాలంటే మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ గరం మసాలా ధనియా పొడి అయితే ఏం యాడ్ చేయలే. నేను వచ్చేసి ఈ గ్లాస్ ఉంటుంది కదండి, ఈ గ్లాస్తో 2 గ్లాసు రైస్ తీసుకున్నాను. దీనికి ఇప్పుడు నా దగ్గర ఉన్న కొబ్బరి పాలు కొలుస్తున్నాను. ఈ పాలు వచ్చేసి 2 గ్లాసెస్ ఆ పాలు అయ్యాయి నాకు. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకోవాలండి. అంటే మొత్తం ఇప్పుడు 4 గ్లాసెస్ వేసుకోవాలి మనం. దానిలో నేను 2 గ్లాసెస్ ఏమో కొబ్బరి పాలు వేసుకుంటున్నాను, రిమైనింగ్ 2 గ్లాసెస్ ఏమో వాటర్ వేసుకుంటున్నాను. మొత్తం కొబ్బరి పాలే వేసుకున్నా అది తీయగా అయిపోతుంది రైస్, తీయగా ముద్దగా ఉంటుంది, బాగుండదు. కొంచెం వాటరు కొంచెం ఇది అది హాఫ్ హాఫ్ అయితే బాగుంటుంది. కన్సిస్టెన్సీ కూడా చాలా నీట్గా వచ్చిందండి. మనం మామూలుగా పులావ్ ఎలా చేసుకుంటాము, ఎట్లా అంటే బాగా పొడి పొడిగా ఎలా వస్తుందో ఈవెన్ కొబ్బరి అన్నం కూడా అలానే పొడిగా వస్తుంది, హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసుకున్నారంటే. సో మొత్తం కూడా నేను 2 గ్లాసులు పాలు తీసుకున్నాను, 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. సో స్వీట్నెస్ సరిపోతుంది, కన్సిస్టెన్సీ సరిపోతుంది. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఒకసారి అయితే సాల్ట్ టెస్ట్ చేసుకోండి. మీకు సాల్ట్ సరిపోయింది అంటే దీన్ని మంచిగా కుక్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే కొంచెం సిమ్లో పెట్టి కుక్ అయిన తర్వాత కొంచెం అయితే ఫ్లేమ్ పెంచుకోండి. నార్మల్గా మీరు ఎలా కుక్ చేసుకుంటారో పలావ్ అదే బిర్యానీ అలాంటిది అలానే కుక్ చేసేసుకోండి. నాకు ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదండి. ఆబ్వియస్గా నేను చేసే ప్రతి వంటకి ఫస్ట్ అయితే సాల్ట్ సరిపోదు, నేను కొంచెం తక్కువ తక్కువే వేస్తాను కాబట్టి మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ వేసేసుకొని అయితే మొత్తం తిప్పేసుకొని నేను లిడ్ అయితే పెట్టేసుకొని నార్మల్గా కుక్ చేసుకున్నానండి. ఓకేనా? మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత అయితే డెఫినెట్గా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మంచిగా పొడి పొడిగా అయితే వచ్చిందండి రైస్, ముద్దలాగా అట్లా అయితే ఏం లేదు. దీనికి కాంబినేషన్ వచ్చేసి అమ్మ నార్మల్ ఆలు కుర్మా ఉంటుంది కదా, సో నేను ఆలు అమ్మ చేసింది కర్రీ ఆలు కుర్మా అయితే కొంచెం గ్రేవీ లాగా అయితే బాగుంటుంది కదా, మేబీ పెద్దవాళ్ళకి అదేంటి స్పైసీ సరిపోకపోతే అనేసి అయితే కొంచెం ఆలు కుర్మా చేసేసుకున్నాము. నేను ఈ రెసిపీ ఇదైతే ఏం షూట్ చేయలేదండి. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే సడన్గా మా అమ్మాయి కాజు బర్ఫీ తినాలనిపిస్తుంది స్వీట్ అని అడిగింది. ఎందుకో తెలీదు, సడన్గా స్వీట్ తినాలి అనిపించింది అని చెప్తే సరే కదా అనేసి ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళైతే స్వీట్ షాప్కి స్వీట్స్ తెచ్చుకున్నారు. వీటిలో కొన్ని నేమ్స్ కూడా నాకు తెలియదండి. ఆ పింక్ కలర్లోది కానీ ఆరెంజ్ కలర్లో కానీ ఆ స్వీట్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ దాంతోపాటు కాజు బర్ఫీ, కాజు బర్ఫీ చాలామందికి ఫేవరెట్ ఉంటుంది కదా, ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది. కాస్ట్ ఎక్కువే ఉంటుంది, పీసెస్ కూడా తక్కువే వస్తాయి కదా అవి. సో మేము ఇంకా లంచ్ ఫినిష్ చేసుకొని అయితే మేము స్వర్ణగిరి టెంపుల్కి అయితే బయలుదేరామండి. అరౌండ్ 1.5 అవర్ అట్లా అయితే టైం పట్టింది మా ఇంటి దగ్గర నుంచి. నేను ఆ వీడియో అన్నది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఆ వీడియో ఏం షేర్ చేయట్లేదండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే డెఫినెట్గా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you so much for watching. Please support me, subscribe me. Thank you so much and take care. Bye.